Next day news papers లో బ్రిక్స్టన్ మిస్టరీ గురించే వార్తలు వచ్చాయి. ప్రతి పేపర్లోనూ ఈ మర్డర్ గురించి వాళ్ళ వాళ్ళ స్టైల్లో రాశారు. The daily telegraph పేపర్లో ఇది పొలిటికల్ రిఫ్యూజీస్ లేదా రెవల్యూషనరీస్ చేసిన పని అని చెప్పారు. గోడ మీద రాసిన రచే అన్న పదం దానికి సూచనని అన్నారు. ఇంక నుంచి ఫారినర్స్ మీద నిఘా పెట్టాలని సూచించారు. The standard పేపర్లో ఇలాంటి క్రైమ్స్ లిబరల్ గవర్నమెంట్ లో జరుగుతున్నాయని బ్లేమ్ చేశారు. ఇది ప్రజల్ని భయానికి గురి చేస్తుందని చెప్పారు. మృతుడు ఎనాక్ జె డ్రెబర్, అతని సెక్రటరీ జోసెఫ్ స్ట్రాంగర్సన్ ఇద్దరు లివర్పూల్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కడానికి ఊస్టన్ స్టేషన్ కి బయలుదేరారని, కానీ డ్రెబర్ డెడ్ బాడీ బ్రిక్స్టన్ రోడ్లోని ఒక ఖాళీ ఇంట్లో దొరికిందని, స్ట్రాంగర్సన్ ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదని రాశారు. The daily news paper లో ఈ క్రైమ్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కి సంబంధించిందని, మిస్టర్ గ్రెగ్సన్ తన టాలెంట్ తో డ్రెబర్ స్టే చేసిన హౌస్ అడ్రస్ ని కనిపెట్టారని రాశారు. నేను ఇంకా హోమ్స్ ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఈ పేపర్లన్నీ చదివాం. హోమ్స్ నవ్వుతూ ఏం జరిగినా లేస్ట్రేడ్ కంటే గ్రెగ్సనే ఎక్కువ పాయింట్లు కొడతాడని అన్నాడు. ఇంతలో మురుగ్గా ఉన్న ఆరుగురు స్ట్రీట్ బాయ్స్ లోపలికి వచ్చారు. హోమ్స్ వారిని బేకర్ స్ట్రీట్ డిటెక్టివ్ ఫోర్స్ అని అన్నాడు. అంటే వాళ్ళు తన ఇన్ఫార్మర్స్ అని అర్థం. వచ్చిన వాళ్ళకి ఒక లీడర్ కూడా ఉన్నాడు, వాడే విగిన్స్. హోమ్స్ వాడిని ఏమైనా దొరికిందా అని అడిగాడు. ఏం దొరకలేదు సార్ అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు హోమ్స్ వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చి పంపించేశాడు. వాళ్ళు వెళ్ళాక హోమ్స్ చిన్నగా నవ్వి 10 మంది పోలీసులు చేసే పని ఈ చిన్నపిల్లలతోనే చేయించచ్చని అన్నాడు. అప్పుడే డోర్ బెల్ మోగింది. వచ్చింది డిటెక్టివ్ టోబియస్ గ్రెగ్సన్. అతను ఉత్సాహంగా లోపలికి వచ్చాడు. హోమ్స్ కంగ్రాట్స్ చెప్పు అని అంటూ నేను కేసు క్లోజ్ చేశానని అన్నాడు. హోమ్స్ ఆశ్చర్యపడి క్లూ ఏమైనా దొరికిందా అని అడిగాడు. క్లూ మాత్రమే కాదు సార్, హంతకుణ్ణి అరెస్ట్ కూడా చేశామని అన్నాడు. అవునా, అతని పేరేంటని అడిగాడు. ఆర్థర్ షపాంటియే. అతను రాయల్ నేవీలో సబ్ లూటినెంట్ అని గర్వంగా చెప్పాడు. హోమ్స్ నవ్వుతూ ఇంతకీ మీరు అతన్ని ఎలా పట్టుకున్నారని అడిగాడు. డ్రెబ్బర్ డెడ్ బాడీ దగ్గర దొరికిన టోపీ ఆధారంగా దాన్ని తయారు చేసిన క్యాంబర్వెల్ రోడ్ లోని జాన్ అండర్వుడ్ అండ్ సన్స్ దగ్గరికి వెళ్లి ఎంక్వైరీ చేశాను. అక్కడి రికార్డ్స్ ద్వారా ఆ టోపీని మేడం షపాంటియే బోర్డింగ్ హౌస్ లో ఉన్న మిస్టర్ డ్రెబ్బర్ కు పంపినట్లు తెలిసింది. వెంటనే మేడం షపాంటియే ఇంకా ఆమె డాటర్ అలీస్ ను కూడా ఎంక్వైరీ చేశాను. తల్లి మొదట తప్పుడు కథ చెప్పింది, కానీ తర్వాత అలీస్ నిజం చెప్పింది. అదేంటంటే డ్రెబ్బర్ ఒక తాగుబోతు, ఇంకా ఒక వైల్డ్ పర్సన్ అని, అలీస్ పట్ల అసభ్యంగా ప్రవర్తించేవాడని, ఆమెను హగ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నించాడని, దాంతో వాళ్ళు అతన్ని హౌస్ నుండి బయటికి పంపేశారని, కానీ ఆ రాత్రి డ్రెబ్బర్ ట్రైన్ మిస్ చేసుకుని తిరిగి వచ్చాడని, అతను తాగిన మత్తులో ఉండి అలీస్ ను బలవంతంగా తీసుకువెళ్ళడానికి ప్రయత్నించాడని, ఆ సమయంలో అలీస్ తమ్ముడు ఆర్థర్ షపాంటియే లోపలికి వచ్చాడని, పెద్ద గొడవ జరిగిందని, అప్పుడు ఆర్థర్ చేతిలో ఒక లాఠీ ఉందని, అతను నవ్వుతూ ఇంకా వీడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడని చెప్పి బయటికి వెళ్ళిపోయాడని చెప్పింది. అలా జరిగిన నెక్స్ట్ డేనే డ్రెబర్ డెడ్ బాడీ దొరికింది. అలాగే ఆ రాత్రి ఆర్థర్ 2 గంటలు బయటే ఉన్నాడు. అందుకే అతన్ని అరెస్ట్ చేశాను. ఇంకా ఆర్థర్ కూడా మీరు నన్ను డ్రెబర్ మర్డర్ కేసు గురించి అరెస్ట్ చేస్తున్నారని అనుకుంటున్నానని అన్నాడు. అతని చేతిలో ఆ లాఠీ ఇంకా ఉంది. సో ఆర్థర్ డ్రెబర్ ను బ్రిక్స్టన్ రోడ్ వరకు ఫాలో అయ్యి గొడవ పడి లాఠీతో కొట్టి చంపాడు. తర్వాత డెడ్ బాడీని ఖాళీ ఇంట్లో పారేశాడు. గోడ మీద రాసిన పదం ఇంకా ఆ రింగ్ ఇవన్నీ పోలీసులను కన్ఫ్యూజ్ చేయడానికి చేసినవని అన్నాడు. ఇదంతా విని హోమ్స్ బాగుంది గ్రెగ్సన్ అని అన్నాడు. గ్రెగ్సన్ ఇలా మాట్లాడుతుండగా లేస్ట్రేడ్ రూమ్ లోకి వచ్చాడు. అతని ముఖం సీరియస్ గా ఉంది. ఏమైంది మిస్టర్ స్ట్రాంగర్సన్ దొరికాడా అని గ్రెగ్సన్ అడిగాడు. దొరికాడు, కానీ అతను ఈ రోజు ఉదయం 6 గంటలకు హాలిడేస్ ప్రైవేట్ హోటల్లో హత్య చేయబడ్డాడని చెప్పాడు.